మావోయిస్టుల ఎన్కౌంటర్లకు వ్యతిరేకంగా ట్యాంక్ బండ్ అంబేద్కర్ విగ్రహం వద్ద వామపక్ష పార్టీలు నిరసనకు దిగాయి. వీరికి ప్రజా సంఘాల నేతలు, పలువురు మేధావులు మద్దతు తెలిపారు. ఆపరేషన్ కగార్ను తక్షణమే నిలిపివేయాలని డిమాండ్ చేశారు. ఎన్కౌంటర్లన్నీ ప్రభుత్వ హత్యలే అన్నారు. బోటుకప్పు ఎన్కౌంటర్లను ఆపాలన్నారు. ఎన్కౌంటర్ హత్యలపై న్యాయ విచారణ చేపట్టాలని, అదుపులో ఉన్న మావోయిస్టులను కోర్టు ముందు హాజరుపరచాలన్నారు. ఇక మావోయిస్టులతో శాంతి చర్చలు జరపాలని కోరారు.
కాల్పులు జరిగినప్పుడు పోలీసులు అయితే ఆత్మరక్షణ కొరకని వాళ్ళకు కూడా కాల్పు చేసే అధికారం ఉన్నది. అదొక్కటి తప్పించి రాజ్యానికి ఏ అధికారం కూడా లేదు. ఇవాళ రాజ్యాంగ బాధ్యత నిర్వహిస్తున్నట్టు మంత్రులు, రాజ్యాంగానికి కట్టుబడి ఉండవలసిన వాళ్ళు, వాళ్ళు మాట్లాడుతున్న మాట కూడా మేము వీళ్ళు ఎలిమినేట్. ఎట్లా ఎలిమినేట్ చేస్తారు? ఎలిమినేట్ చేసి రాజ్యాంగం పర్మిట్ చేస్తుందా? రాజ్యాంగం పెట్టుకునేదే దాని కొరకు కదా. రాజ్యానికి ఉండే బలప్రయోగం ముందర ఏమైతేనే ఎలా నిలబడదు, ఏ పౌరుడైనా ఎలా నిలబడు, ఏ ఉద్యమైనా నిలబడు. కానీ నీకు అంత బలం పెట్టుకొని ఆ బలంకి చట్టబద్ధంగా దానికి కొంత అధికారాలు ఉంటాయి. బలప్రయోగం ఎలా చేయాలో దానికి కొన్ని ప్రమాణాలు ఉంటాయి. ఇంత లక్షలాది మంది బలప్రయోగం కలిగిన రాజ్యము ఎలా ప్రవర్తించాలనికే పౌరులు, రాజ్యాంగము, నాగరికత పరిణామ క్రమంలో రాజ్యం ఎలా ప్రవర్తించాలి, రాజ్యాంగ ప్రమాణాలు ఎంత, ఇవన్నీ రావడానికి కొన్ని త్యాగాలు జరిగి, కొన్ని పోరాటాలు జరిగి రాజ్యాంగం వచ్చింది.
పచ్చటి అడవుల్లో నెత్తురుటేరులు పారిస్తుంది రాజ్యం. అందుకే ఒక కవి అన్నట్టు నరహంతక రాజ్యం ఇది, పశు సంతతి పాలనిది అని కేంద్రంలో ఉన్న నరేంద్ర మోడీ ప్రభుత్వం, అమిత్ షా ప్రభుత్వం ఇలా మానవ వేట కొనసాగిస్తూ ఉంది. ఎవరైతే ప్రశ్నించే వాళ్ళు ఉన్నారో, పీడితుల తరపున, కష్టజీవుల తరపున, ప్రజల తరపున, దేశం తరపున మాట్లాడే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళని నిర్మూలించడమే కార్యక్రమంగా పెట్టుకొని ఇలా అమిత్ షా, నరేంద్ర మోడీ ప్రభుత్వం తేదీలు ముహూర్తాలు పెట్టి మారణ హోమం కొనసాగిస్తున్నటువంటి పరిస్థితి అలా అత్యంత దారుణమైన అమానవీయమైన పరిస్థితి ఈ దేశంలో నెలకొన్నది.
ఇది జరిగింది రియల్ ఎన్కౌంటరా కాదా, లేకపోతే పట్టుకొని కాల్చి చంపారా అంటే చాలా అనుమానాలు ఉన్నాయి. ఆయన ఉప ముఖ్యమంత్రి గారు, జస్ట్ ఛత్తీస్గఢ్ ఉప ముఖ్యమంత్రి విజయ్ శర్మ గారు 5 రోజుల క్రితం హిడ్మా తల్లి దగ్గరికి వెళ్ళి మాట్లాడాడు. మీ అబ్బాయిని లొంగిపోమని చెప్పండి. అప్పుడు హిడ్మా తల్లి కూడా మైక్ లో మాట్లాడుతూ బాబు ఎక్కడున్నాను వచ్చేసి లొంగిపోనే విధంగా మాట్లాడింది. అంటే హిడ్మా అని గాని హిడ్మా గ్రూపులు గాని ఎప్పుడు పట్టుకున్నారు? విజయ్ శర్మ గారు హిడ్మా తల్లితో మాట్లాడకంటే మొదలే వీళ్ళందరినీ కూడా తమ అదుపులోకి తీసుకున్నారు అనేది ఒక సమాచారం. తర్వాతనే వెళ్ళి ఆయన హిడ్మా తల్లితో మాట్లాడాడు అనేది ఒక సమాచారం. ఇది ఎంతవరకు కరెక్ట్? రెండో విషయం ఏదైతే ఉందో, ఒక అరెస్ట్కు ప్రొసీజర్ ఉంటుంది. ఇప్పుడు 50 మందిని అరెస్ట్ చేశామని చెప్పి చెప్తున్నారు. ఈ కోర్టు కూడా ప్రొడ్యూస్ చేశారు. ఒక వ్యక్తిని అరెస్ట్ చేసినప్పుడు ప్రతి పోలీస్ ఆఫీసర్ గుర్తుపెట్టుకోవాలా, పర్సనల్ సర్చ్ చేయాలా, ఏం దొరికింది జేబులో, ఎంత ఏదైనా రింగు దొరికిందా, చైన్ దొరికిందా, ఓ 10 రూపాయలు దొరికినాయా జేబులో, ఆ రూమ్ లో ఏం దొరికింది, ఒక సర్చ్ మేమో ఉండాలా. ఎక్కడ కూడా ఏ పేపర్లో కూడా మేము వాళ్ళని సర్చ్ చేసినామని కానీ, సర్చ్ మేమో ఉన్నదని కానీ ఎక్కడ వాళ్ళు చెప్పలే.